హీరో నాగచైతన్య, హీరోయిన్ సమంత వీరి జీవితం మనందరికీ తెరిచిన పుస్తకమే. అయితే వీరు ప్రేమించుకున్న సమయంలో వీరు చేసిన తప్పు ఇప్పటికీ వీరిని వెంటాడుతూనే ఉందట. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. సమంత, నాగచైతన్యలు ప్రేమించుకునే రోజుల్లో చేతిపై ఒకే రకమైన టాటూలు వేయించుకున్నారు. ఇది అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. వీరి పెళ్లికి ముందే ఈ టాటూలు వైరల్ కావడంతో సమంత, నాగచైతన్య ప్రేమించుకుంటున్నారని అంతా ఫిక్స్ అయ్యారు. దానికి తగ్గట్టుగానే వీరు పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని సంవత్సరాలకే వీరు విడిపోయారు. అయితే వీరి చేతిపై వేయించుకున్న టాటూలు మాత్రం అలానే ఉన్నాయి. విడిపోతామని తెలియక వీరు ఇలా చేతిపై టాటూలు వేయించుకున్నారు. విడిపోతామని తెలిస్తే ఎవ్వరు కూడా ఇలాంటి పని చేయరు. టాటూలపై సమంత రియాక్ట్ అయ్యారు. నేను చెప్పేది ఒక్కటే, ఎప్పుడూ టాటూలు వేయించుకోవద్దు, అస్సలు టాటూ వేయించుకోవద్దు అంటూ మళ్ళీ మళ్ళీ చెప్పుకొచ్చింది సమంత. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. ప్రస్తుతం శామ్ కామెంట్లు నెట్టింట్ల వైరల్ మారాయి. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. పెళ్లైన కొన్నాళ్లకే వీరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకొని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు నాగచైతన్యది తప్పని సోషల్ మీడియా వేదికగా పెద్ద యుద్ధమే చేశారు. విడాకులపై నాగచైతన్య ఎప్పుడూ మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమా విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్.